రాష్ట్రానికి రెయిన్ అలర్ట్ ఇచ్చింది వాతావరణ శాఖ. వచ్చే 4 రోజులు రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఈశాన్య బంగాళాఖాతంలో ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో పలు జిల్లాల్లో వానలు పడే ఛాన్స్ ఉన్నట్లు తెలిపింది. ఇవాళ కామారెడ్డి, మెదక్, సిద్దిపేట, మేడ్చల్, హైదరాబాద్ జిల్లాల్లో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని తెలిపారు వెదర్ ఆఫీసర్లు. సంగారెడ్డి, రంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు జిల్లాల్లోనూ భారీ వర్షం కురిసే ఛాన్స్ ఉండడంతో ఎల్లో అలర్ట్స్ జారీ చేసింది వాతావరణ శాఖ. రైట్, అప్డేట్స్ అందించడానికి కల్పన లైవ్ లో ఉన్నారు. కల్పన, ఏంటి వాళ్ళ వెదర్ అప్డేట్స్?
చంద్రిక, మీరు చెప్పినట్టుగానే మనకు బంగాళాఖాతంలో ఒక ఋతుపవన ద్రోణితో పాటు ఇటు ఉత్తరప్రదేశ్ ప్రాంతంలో ఒక వాయుగుండం కూడా ఏర్పడింది. దాంతో పాటు ఒక చక్రవాక ఆవర్తనం కూడా కొనసాగుతుండడంతో రాష్ట్రానికి అయితే వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. దాదాపు వచ్చే 4 రోజుల పాటు కూడా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో అలర్ట్స్ కూడా జారీ చేయడం జరిగింది. అదేవిధంగా భారీ వర్షాల నేపథ్యంలో కూడా పలు జిల్లాలకు హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ఈ రోజుతో పాటు వచ్చే 3-4 రోజుల పాటు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో కలర్ వార్నింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. అదే విధంగా నిన్న చూసాము, దాదాపు నిన్న చాలా ప్రాంతాల్లో కూడా మనకు వర్షం దంచి కొట్టిందని చెప్పుకోవచ్చు. దాదాపు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా మనకు కాస్త ఎండ తీవ్రత అనేది కనిపించింది. ఒక్కసారిగా మధ్యాహ్నం సమయంలో దాదాపు 3-4 గంటల ప్రాంతంలో ఒక్కసారిగా వాతావరణం మారిపోయి మనకైతే చాలా ప్రాంతాల్లో వర్షం దంచి కొట్టిందని చెప్పుకోవచ్చు. ఇక హైదరాబాద్ వ్యాప్తంగానైతే మనం చూసుకోవచ్చు, దాదాపు మనకు ఉక్కపోత వాతావరణం అధికంగా కనిపించింది. 3:30 ప్రాంతంలో అయితే మనకు వర్షం అయితే భారీ వర్షం అని చెప్పుకోవచ్చు. చాలా ప్రాంతాల్లో మనకు ఒక మోస్తారు నుంచి భారీ వర్షం, పలు ప్రాంతాల్లో జోరు వర్షం కూడా నిన్న హైదరాబాద్ లో నమోదైంది. దాదాపు 2 గంటల పాటు విపరీతంగా కురిసిన వర్షానికి అయితే హైదరాబాద్ అతలాకుతలమైందని చెప్పుకోవచ్చు. చాలా ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇప్పటికీ కోలుకోలేని సిచ్యువేషన్ లో పలు ప్రాంతాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు చాలా వరకు అయితే మనకు నాలాలు అయితే కూడా నిండిపోయి ఆ పొంగి పొరులుతున్న సిచ్యువేషన్స్ కూడా మనం చూసాము. అదేవిధంగా 2 గంటల పాటు కంటిన్యూగా కురిసిన భారీ వర్షం, ఒక జోరు వర్షం, ఒక మోస్తారు వర్షం పలు ప్రాంతాల్లో కురవడంతో కూడా చాలా వరకు అయితే మనకు నిన్న ట్రాఫిక్ జామ్ కూడా ఏర్పడిందని చెప్పుకోవచ్చు. అదే విధంగా ప్రజెంట్ హుస్సేన్ సాగర్ కూడా మనం చూసుకోవచ్చు, నిండు కుండలా కనిపిస్తా ఉంది. దాదాపు ఏదైతే ఫుల్ ట్యాంక్ లెవెల్ మనకు 513.41 మీటర్లు ఉండగా దాదాపు మనకు 513.38 మీటర్ల వరకు అయితే మనకు చేరుకుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నిన్న కురిసిన భారీ వర్షంకి ఇటు బంజారా, పికెట్, కూకట్పల్లి నాలాల నుంచి హుస్సేన్ సాగర్కి అయితే భారీగా వరద నీరు వచ్చి చేరుకోవడం జరిగింది. అదే విధంగా ఫుల్ ట్యాంక్ లెవెల్ కి చేరుకోవడంతో కూడా ఇటు తూముల ద్వారా హుస్సేన్ సాగర్ నుంచి అయితే నీటిని మనకి ఇటు మూసిలోకి వదులుతున్న సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తా ఉన్నాము. అదే విధంగా నిన్న చూసుకున్నట్టయితే చాలా వరకు సో ఇప్పటికే చూసుకోవచ్చు, దాదాపు సికింద్రాబాద్ దగ్గరలోని ప్యాట్నీకి సంబంధించిన కాలనీలో కూడా మనకు నీట మునిగిన సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ నాలా పనులు జరుగుతుండడంతో దాంతోపాటు వర్షం భారీగా రావడంతో కూడా నీటి మునగడంతో బోట్ల సహాయంతో కూడా ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తొలగించిన సిచ్యువేషన్స్ కూడా మనం చూసాము. అదే విధంగా ఇటు నల్లకుంట ప్రాంతంలోని కూడా పద్మనగర్ కాలనీలో కూడా మనకు నాలాలో చాలా వరకు వరద నీరు వచ్చి చేరడంతో అక్కడ ఉన్న గోడ కూలి కూడా ప్రమాద స్థాయికి చేరుకోవడం జరిగింది. సో ఇదే విధంగా చాలా ప్రాంతాల్లో నిన్న హైదరాబాద్ లోనైతే మనకు భారీ వర్షం కురిసిందని చెప్పుకోవచ్చు. దాదాపు నిన్న కురిసిన భారీ వర్షంకి అయితే ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అదే విధంగా నిన్న ఒక్కసారి కూడా మనం చూసుకున్నట్టయితే దాదాపు నిన్న ఎక్కువగా మనకు IT ఏరియాకి సంబంధించి కావచ్చు, ఇటు దాదాపు కొండాపూరు, ఐక్య, బయోడైవర్సిటీ, గచ్చిబౌలి, రాయదుర్గం, మాదాపూర్ ఈ ప్రాంతాలను అయితే మనకు దాదాపు అష్టదిగ్బంధనం అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మోకాల్లోతు నీళ్లు రావడం, దాంతోపాటు ఇటు ట్రాఫిక్ జామ్ అయితే దాదాపు గంటన్నర 2 గంటల పాటు కూడా చాలా మంది ట్రాఫిక్ జామ్ లోనే చిక్కుకున్న సిచ్యువేషన్స్ కూడా మనం చూసాము. ఒక్కసారి కూడా మనం నిన్న కురిసిన వర్షపాతం కూడా ఒకసారి చూసుకున్నట్టయితే మనకు అత్యధికంగా నిన్న దాదాపు మనకు సంగారెడ్డిలో 12.9 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అదే విధంగా ఇటు రంగారెడ్డిలో 12.3 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మేడ్చల్ మల్కాజిగిరిలో 11.5 సెంటీమీటర్లు, అదే విధంగా ఇటు హైదరాబాద్ కి సంబంధించి కూడా మనకు 11.5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక చేవెళ్లలో 11 సెంటీమీటర్ల వర్షపాతం, యాదాద్రి భువనగిరిలో 10 సెంటీమీటర్లు, మెదక్లో 9.8, దాంతోపాటు వికారాబాద్ లో 9.5తో పాటు ఇంకా చాలా జిల్లాలో ఇటు హన్మకొండ కావచ్చు, వరంగల్ కావచ్చు, జనగాము, కరీంనగర్, సిద్దిపేట ఈ ప్రాంతాలలో కూడా మనకు ఒక మోస్తారు వర్షం కూడా నమోదైంది. అదేవిధంగా నల్లకుంటలో కూడా మనకు ఒక భారీ వర్షం కూడా నమోదైన సిచ్యువేషన్స్ కూడా మనం చూసాము. ఇక హైదరాబాద్ కి సంబంధించి కూడా మనకు అత్యధికంగా చూసుకోవచ్చు, ఇటు కంటోన్మెంట్ ఏరియాలో కూడా మనకు అత్యధికంగా వర్షపాతం నమోదైంది. అదేవిధంగా బోయిన్పల్లిలో కూడా 11 సెంటీమీటర్ల వర్షపాతం, ఇటు నాచారంలో 10 సెంటీమీటర్లు, ముసరంబాగు, అడ్డగుట్టలో దాదాపు 9.8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక ఇందిరానగర్ లో చూసుకున్నట్టయితే దాదాపు 9.6 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక ఓయూ ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి 9 సెంటీమీటర్ల వర్షపాతం, ముషీరాబాద్ కి సంబంధించి 8.8 సెంటీమీటర్ల వర్షపాతం కూడా నమోదైన సిచ్యువేషన్స్ చూసాము. అదే విధంగా చాలా ప్రాంతాల్లో 8 సెంటీమీటర్ల వర్షపాతం కూడా నమోదైంది. ముఖ్యంగా ఇటు కుత్బుల్లాపూర్ కావచ్చు, చంద్రాయనగుట్ట కావచ్చు, అంబర్పేట, రాజేంద్ర నగర్, చార్మినార్, జవహర్ నగర్ ఈ ప్రాంతాల్లో దాదాపు 8 సెంటీమీటర్ల వర్షపాతం కూడా నమోదైంది. అంబర్పేట, బతుకమ్మకుంటలో కూడా దాదాపు మనకు 8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక మల్కాజిగిరి, మాదాపూర్, మెట్టిగూడలో చూసుకున్నట్టయితే 7.9 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక హిమాయత్ నగర్, సైఫాబాద్, అల్వాల్, హఫీజ్పేట, శేరిలింగంపల్లి, చిలకలగూడ, లాలాపేట, మౌలాలి, ఉప్పల్ సంబంధించి కూడా మనకు దాదాపు 7 నుంచి 8 సెంటీమీటర్ల మధ్యలో వర్షపాతం నమోదైంది. ఇక మిగతా చాలా ఏరియాల్లో కూడా దాదాపు మనకు 4 నుంచి 5 సెంటీమీటర్ల వర్షపాతం అయితే నిన్న హైదరాబాద్ వ్యాప్తంగా నమోదైంది. దాదాపు నిన్న భారీ వర్షాలకు సంబంధించి ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం కూడా అప్రమత్తమైన సిచ్యువేషన్స్ కూడా చూసాము. దాదాపు ఇటు GHMC కావచ్చు, దాంతోపాటు డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్, మాన్సూన్, దాంతోపాటు హైడ్రాకి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలంటూ ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని చెప్పడం జరిగింది. ఇటు దాంతోపాటు హైదరాబాద్ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా హైదరాబాద్ ఇన్ఛార్జ్కి సంబంధించి కూడా పొన్నం ప్రభాకర్ కూడా రియాక్ట్ అయిన సిచ్యువేషన్స్ కూడా చూసాము. ఎప్పటికప్పుడు కూడా ఇటు హైదరాబాద్కి సంబంధించి కలెక్టర్ కావచ్చు, దాంతోపాటు GHMC కి సంబంధించి కమిషనర్ కావచ్చు, వీళ్ళందరితో ఫోన్ కాల్లో ఎప్పటికప్పుడు కూడా ఉంటూ ఎక్కడెక్కడ వాటర్ లాగింగ్ అయ్యాయో అవన్నీ కూడా క్లియర్ చేయాలని చేసి చెప్పడం జరిగింది. అదే విధంగా కూడా ప్రజెంట్ చూసుకున్నట్టయితే కొన్ని నాలా పరివాహక ప్రాంతాలు ఏవైతే ప్రమాద స్థాయిలో ఉన్నాయో వాటికి సంబంధించి అయితే ప్రజలను అయితే సురక్షిత ప్రాంతాలకైతే తరలిస్తున్న సిచ్యువేషన్స్ అయితే మనం చూస్తా ఉన్నాము. ఇక హైదరాబాద్ కి సంబంధించి కూడా మనం చూసుకోవచ్చు, ఈ రోజుతో పాటు మరో 2-3 రోజుల పాటు కూడా హైదరాబాద్ కి సంబంధించి వర్ష సూచన చేసింది. ఇక ఈ రోజు కూడా మనకు భారీ వర్షం ఉండడంతో హైదరాబాద్ కి అయితే ఎల్లో అలర్ట్ జారీ చేయడం జరిగింది. నిన్న మనకు అంతా కూడా హైదరాబాద్ కి ఆరెంజ్ అలర్ట్ కొనసాగింది. దాంతోపాటు ఎప్పటికప్పుడు కూడా మనకు భారీ వర్షం నేపథ్యంలో కావచ్చు, ఒక జోరు వర్షం కురిసే అవకాశం ఉండడంతో ఎప్పటికప్పుడు ఇటు హైదరాబాద్ కి సంబంధించి వాతావరణ శాఖ కావచ్చు, దాదాపు ఇంపాక్ట్ ఫోర్కాస్ట్ అని చెప్పేసి, అంటే వర్షం కురిసే నేపథ్యంలో ప్రతి 3 గంటలకు ఒకసారి ఒక బులెటిన్ రిలీజ్ చేసి ఏ ఏ ప్రాంతాల్లో వర్షం పడే అవకాశం ఉంది అని చెప్పేసి కలర్ వార్నింగ్స్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇటు GHMC కి కావచ్చు, హైడ్రా మాన్సూన్ బృందాలు కావచ్చు, ఎన్డీఆర్ఎఫ్ కి, దాంతోపాటు ఇటు traffic police, city police commissioner కి కావచ్చు, ఎప్పటికప్పుడు కూడా వర్షం నేపథ్యంలో అలర్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఈ రోజుకి సంబంధించి కూడా భారీ వర్షం నేపథ్యంలో కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఈ రోజు హైదరాబాద్ కి సంబంధించి కూడా ఎల్లో అలర్ట్ కొనసాగే అవకాశం ఉంది. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, దాదాపు కాస్త క్లౌడీ వెదర్ కంటిన్యూ అయినా ఆ తర్వాత కూడా కాస్త ఎండ తీవ్రత కూడా కనిపించే అవకాశం ఉంది. కాకపోతే 3-4 ప్రాంతంలో నిన్నట్లాగానే సేమ్ మనకు వాతావరణం ఒక్కసారిగా మారిపోయి మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు అక్కడక్కడ జోరు వర్షం, దాంతోపాటు భారీ వర్షం కురిసే అవకాశం ఉండడంతో ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలని చెప్తా ఉన్నారు. నిన్న చూసినంత సిచ్యువేషన్ ఉండకపోవచ్చు, కాకపోతే అదే స్థాయిలో కూడా మనకు వర్షం కురిసే అవకాశం ఉందని అయితే చెప్తా ఉన్నారని చెప్పుకోవచ్చు. అదే విధంగా ఇటు జిల్లాలకు సంబంధించి కూడా మరో 4 రోజుల పాటు వర్షాలు ఉండడంతో పలు జిల్లాలకు కూడా భారీ వర్షాల నేపథ్యంలో హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజుకి సంబంధించి దాదాపు 10 జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఎల్లో అలర్ట్స్ కూడా జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా రైతులకైతే ఇది ఒక శుభవార్త అనే చెప్పుకోవచ్చు. హైదరాబాద్లో అయితే కాస్త ఇబ్బందులు ఎదుర్కొన్నా కానీ రైతులకు సంబంధించి జిల్లాల్లోనైతే మనకు కాస్త రైతులైతే సంతోషం వ్యక్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రైతులకి ఈ వర్షాలు చాలా అవసరం. ఎందుకంటే దాదాపు గత 2 నెలల నుంచి కూడా మనకు ఎక్కడ కూడా వర్షాలు పెద్ద ఎక్కడా కూడా కనిపించలేదు. అడపదడప వర్షాలు తప్పితే పెద్దగా ఎక్కడ వర్షాలు లేకపోవడంతో చాలా వరకు అయితే రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దాంతోపాటు ఏవైతే పంటలకు సంబంధించి గింజలు ఉన్నాయో అవన్నీ కూడా వేయడంతో, దాంతోపాటు వర్షాలు లేక ఎండ తీవ్రత అధికంగా ఉండడంతో కూడా దాదాపు ఎండిపోయిన సిచ్యువేషన్స్ కూడా చూసాము. సో అట్లాంటిది ఈ సమయంలో ఒక్కసారిగా మనకు వాతావరణం మారిపోయి దాంతోపాటు మనకు ఋతుపవనాలు ఇటు వాతావరణం సహకరించడంతో కూడా మనకు వర్షాలు నమోదవుతుండడంతో ఇటు రైతులు అయితే కాస్త ఆనందం వ్యక్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా వర్షాలు లేక ఇటు బతుకమ్మకు సంబంధించి ఆటలు ఆడడం కావచ్చు, గంగమ్మ తల్లిని కొలవడం కావచ్చు, వరుణదేవుడిని కొలవడం, దాంతోపాటు కప్పతల్లి ఆటలు ఆడడం ఇట్లాంటివి కూడా చేశారు. వర్షాలు ఎప్పుడు పడతాయని చెప్పేసి ఆకాశం వైపు చూసిన సన్నివేశాలు కూడా మనం చూసాము. అలాంటిది ఒక్కసారిగా ఇటు వాతావరణ శాఖకు సంబంధించి కూడా మనకు ఋతుపవనాలు తెలంగాణ రాష్ట్రం మీద చురుగ్గా కదులుతా ఉన్నాయి. దాంతోపాటు సినాప్టిక్ కండిషన్స్ కూడా ఏర్పడే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. ప్రస్తుతం కాస్త దూరంలో ఉత్తరప్రదేశ్ ప్రాంతంలో ఒక వాయుగుండం కొనసాగుతున్నప్పుడే కూడా ఆ తీవ్రత, దాంతోపాటు ఋతుపవనాలు చురుగ్గా కదలడం, దాంతోపాటు మనకు దక్షిణ కోస్తా ప్రాంతంలో ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతుండడంతో ఈ వర్షాలు అయితే కురుస్తున్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో 4 రోజుల పాటు కూడా ఈ వర్షాలు అయితే మనకు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రోజు జిల్లాలకు సంబంధించి మనం చూసుకున్నట్టయితే కామారెడ్డి, మెదక్, సిద్దిపేట, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజిగిరి, హైదరాబాదు, రంగారెడ్డి, వికారాబాదు, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు ఈ జిల్లాలకు సంబంధించి అయితే ఈ రోజు భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ మధ్య జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ జిల్లాల్లో భారీ వర్షాల నేపథ్యంలో ఇటు జిల్లాలకు సంబంధించి కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇప్పటికే ఆయా జిల్లాలకు సంబంధించి కూడా ఎవరైతే అధికారులు ఉంటారో, కలెక్టర్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా కలర్ వార్నింగ్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈదురుగాలులు, ఉరుముల మెరుపుల తీవ్రత కూడా అధికంగా ఉండే అవకాశం ఉంది. నిన్న కూడా చూసాము, దాదాపు మనకు ఉరుములకు సంబంధించి కూడా అధికంగా వినిపించాయి. దాంతోపాటు ఈదురుగాలు కూడా మనకు సిటీ శివారు ప్రాంతాలతో పాటు జిల్లాల్లో అధికంగా కనిపించాయి. అదేవిధంగా ఇటు ఈ రోజు కూడా గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉండడంతో కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగిందని చెప్పుకోవచ్చు. అదే విధంగా దాదాపు వచ్చే 4 రోజుల పాటు కూడా అంటే దాదాపు 23, 24 తారీఖు వరకు కూడా మనకు వర్షాలు కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాల నేపథ్యంలో హెచ్చరికలు అయితే జారీ చేశారు. మిగతా అన్ని జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ మధ్యస్థ జిల్లాలు మినహా మిగతా అన్ని జిల్లాలకు సంబంధించి కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగిందని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ రోజు GHMC కి పరిధికి సంబంధించి కూడా మనకు భారీ వర్షం కురిసే అవకాశం ఉండడంతో ఇటు ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలని సూచిస్తా ఉన్నారు. అదే విధంగా GHMC కావచ్చు, దాంతోపాటు ట్రాఫిక్ పోలీస్ కావచ్చు, మాన్సూన్ బృందాలు కావచ్చు, ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు కూడా మనకు భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. ప్రజలు కూడా ఎప్పటికప్పుడు కూడా ఇటు నాలాలకు సంబంధించి కావచ్చు, ఏవైతే లోతట్టు ప్రాంతాలు ఉంటాయో దాంతోపాటు ప్రమాద స్థాయిలో ఇటు నాలాలకు సంబంధించి కూడా ఎక్కడైతే పొంగి పొరులుతున్నాయో ఆ ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని సూచిస్తా ఉన్నారు. ఇక ఓవరాల్ గా చూసుకున్నట్టయితే దాదాపు మరో 3-4 రోజుల పాటు కూడా రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. చంద్రిక.